ఆపేసాను. జస్ట్ ఒక 5 మినిట్స్ అయిపోయింది, కానీ ఒకరు కూడా ఇద్దరు కూడా రావట్లేదు. ఇంకా అందుకే ఆపేసాను అనమాట. ఎవరన్నా అంటే లైవ్లోకి రండి. శారీస్ అయితే డైలీ మాట్లాడుకో, డైలీ వేర్ శారీస్ అయితే చూపిస్తానండి అందరికీ. కిందకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో తెచ్చి బొమ్మ తడికి డైలీ వేర్ శారీస్ అయితే చూపిస్తాను నేను. చూడండి, నచ్చితే కనుక తీసుకోండి. ఒకటి స్టార్టింగ్ ప్రైస్ చేస్తే 400 అండి. నేను మాట్లాడక్కర్లేదు, నా చేత కూర్చో కూర్చో. శారీస్ అయితే చూపిస్తాను చూడండి. ఈ డైలీ వేర్ బాగుంటుంది. డైలీ వేర్ కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా కంఫర్టబుల్గా బాగుంటుంది. చిన్న అంచు వచ్చి ఉంది చూసారు, చాలా బాగుంటుంది. అంచు అయితే ఉంది దీనికైతే కనుక. ఇవైతే 3 శారీస్ ఉన్నాయండి. పట్టుకెళ్ళినా కానీ చాలా శారీస్ అయితే అయిపోయినాయి, మాత్రం ఉన్నాయి. చూసారు, ఈ శారీ బాగుంది చూసారు, చాలా బాగుంది కలర్ అయితే కనుక. దీంట్లో మీకు ఇద్దరికి మీకు కావాలితే రెండు శారీస్ ఉన్నాయి. ఒకరికి రెండు, ఇద్దరు ఉన్నారు అనుకోండి ఫ్రెండ్స్, ఇద్దరికి తీసుకునే 2 శారీస్ ఉన్నాయి మా దగ్గర అయితే అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ. 2 శారీస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ అండి. ఒక్కోసారి వచ్చేసి 450 అండి. 450 మాట శారీ ఒకటి అండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది. తర్వాత వచ్చేసి ఈ శారీ దాంట్లో ఇదే కలర్ అండి, టమాటా కలర్, గ్రీ ఎల్లో కలర్ వచ్చిందన్నమాట. బాగుంటుంది కలర్, చాలా బాగుంటుంది. ఇదో కలర్ ఉంది. ఇప్పుడు నాశనం చాలా కూర్చో. ఇంకా మన దగ్గర అయితే లంగావోణి శారీస్ అయితే ఉన్నాయండి, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఇదైతే కనుక మనకి 450 పడుతుంది ఇది కూడా అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ కూడా. ఈ మూడిట్లో ఒకటి తీసుకున్నా, ఇది ఒకటి తీసుకున్నా కానీ మొత్తం ఇది 450 ఏమన్నా రెండు తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. అందులో ఏ కాదు, ఇందులో అయినా తీసుకొచ్చి 450 పడుతుంది ఇదైతే కనుక. షిప్పింగ్ అయితే ఫ్రీ. బాగుంటుందండి. చిన్న చిన్న జార్లు వచ్చి బాగుంటుంది చూసారు, చాలా బాగుందండి. వీవింగ్ అయితే కాదు, ఇదైతే ప్రింటింగ్ కూడా కాదండి, వీవింగ్ మొత్తం అంతా అండి. ప్రింట్ అయితే కాదండి. చూడండి దగ్గర నుంచి చాలా బాగుంటుంది లుక్ అయితే కనుక. ఈ శారీస్ అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటి మాత్రమే ఉందండి దీంట్లో అయితే కనుక. నెక్స్ట్ దీంట్లో ఇంకో ఇదే కాస్ట్లో ఇంకో శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక మెరూన్ కలర్ అన్నమాట. ఇది ఒకటి ఉంది దీంట్లో అయితే కనుకండి.
ఎందుకు చూపించుకుంటూ వెళ్ళినా ఒకరికొకరు హోటల్లో చూడకుండా టైం వేస్ట్ తప్ప ఏం లేదని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. తర్వాత ఎవరన్నా లైవ్లోకి వస్తే అప్పుడు చూపిస్తాను, సరేనా. ఈ రోజైతే మార్నింగ్ అయితే ఇంకా పూజ అయితే చేశాను. అప్పుడు మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా మా అబ్బాయికి అయితే ఈరోజు ఇంకా రైస్ అయితే పెట్టేసి పంపించానమాట. ఇప్పుడు పప్పు మాగా ఎక్కువ ఉండాలన్నమాట. మార్నింగ్ పులి పులిగా కారంగా అయితే అండి. ఈ లైవ్ అయితే అయిపోయి చేద్దామని చూస్తున్నాం అన్నమాట అండి. అలాగే చెప్తాను. 5 నిమిషాలైనా ఒక్కరు కూడా లైవ్లోకి రాలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకేం చేస్తాను, లైవ్ చేసిన వేస్ట్ కదా అని చెప్పేసి ఒకళ్ళు బాగానే వస్తున్నారు లైవ్లు బాగా. 50-60 మంది ఒకేసారి ఉంటున్నారు లైవ్లో అయితే. కానీ మాకు ఏ దరిద్రం పట్టింది అయినా కానీ లైవ్లోకి ఒకటి రాడు, వ్యూస్ రావు. ఎంత పెట్టినా ఏం చేసినా లాంగ్ వీడియోస్ ఎన్ని పెట్టినా డైలీకి 2 డేస్కి ఒకసారి లాంగ్ వీడియో పెట్టినా దానికి వ్యూస్ రావు. షార్ట్ వీడియోస్కి వ్యూస్ రావు. 5-6 పెట్టినా దేనికి వ్యూస్ రావు. ఇది లైవ్ చేసుకుంటే లైవ్ అన్న వస్తాయని చూస్తే అది అంతమందికి చాలామందికి లైవ్లోకి అయితే 1800, అంత 2000, 3000, 4000 వస్తున్నాయి. కానీ మాకు ఏటో కానీ ఒక 1000 కూడా రావట్లేదు. 1000 కాదు ఒక 10 మంది కూడా రావట్లేదు. పట్టుమని 10 మంది కూడా ఉండట్లేదు లైవ్లో అయితే. కానీ అలా ఉంది పరిస్థితి. కానీ అలా ఉండలేక ఏదో చేస్తున్నామంటే చేసినా కానీ కనీసం ఒకరు కూడా రాలేదు. ఇప్పుడు 5 నిమిషాలు అవుతుంది కానీ ఒకరు కూడా రాలేదు లైవ్లోకి అయితే కనుక. ఏంటో మాకే ఇలా జరుగుతుంది ఏంటో అర్థం కాదు. కానీ చాలామందికి అయితే బాగానే వస్తున్నారు లైవ్లోకి. సైలెంట్గా ఉంటావా? లైవ్లోకి అయితే అసలు ఏటో కానీ ఒకరు కూడా ఇప్పుడు వచ్చే 5 నిమిషాలు అయింది ఒక లైవ్లోకి ఒకరు రాలేదంటే ఏమనుకోవాలి మరి. ఇప్పుడు వచ్చారు, ఒకళ్ళు వచ్చారు లైవ్లోకి. ఇందాక నుంచి వస్తూ చూస్తుంటే 5 నిమిషాల తర్వాత ఒకళ్ళు వచ్చారు లైవ్లోకి. మేమైతే చెప్తాను డైలీ శారీస్ అయితే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వచ్చారనుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు వెంటనే. దరిద్రం తాండవం చేస్తుంది నెత్తి మీద అన్నట్టు ఉందన్నమాట. ఏదన్నా ఏది అనుకుంటే అన్నీ వెనక్కిపోతాయి, ఒకటి జరిగేది ఏది లేదు అన్నట్టుంది. పనులన్నీ కష్టపడి చేసి మార్నింగ్ నుంచి ఇవాళ నీరసంగా ఉన్నా కూడా లైవ్లోకి వచ్చాను. అయినా కానీ లైవ్లో ఏమీ ఉపయోగం లేదనిపిస్తుంది, నెట్ వేస్ట్ అనిపిస్తుంది. అసలు ఒకరు రావట్లే. పోనీ శారీస్ అమ్ముదామంటే శారీస్ ఒకరు చూడకుండా శారీస్ ఏం చూపిస్తానని చెప్పి ఊరుకున్నాను. ఇంకా అందుకనే, ఎందుకంటే నేను చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఒక మనిషి కూడా లేడు లైవ్లో అయితే ఇంకేం చూపిస్తానని చెప్పి పక్కన పెడుతున్నాను అన్నమాట. నేను చూస్తాను 10 నిమిషాలు 10 నిమిషాల వరకు చూసి ఒకళ్ళు రాకపోతే ఇంకా ఆపేస్తాను. ఎందుకంటే ఇంకా టైం వేస్ట్ కదా. 10 నిమిషాలు ఇప్పుడు 6 నిమిషాలు అయింది, 6 నిమిషాలు ఒక మనిషి కూడా రాలేదు. ఇంకా ఎన్ని నిమిషాలు చేస్తాను చెప్పండి లైవ్. వచ్చే వరకు బాగానే వస్తున్నారు, మాకెందుకు ఇలా జరుగుతుంది అర్థం కావట్లేదు.
యూట్యూబ్ అలాగే అవ్వట్లేదు కదా అని చెప్పి శారీస్ బిజినెస్ పెట్టుకున్నాను. శారీస్ బిజినెస్ కూడా సంగనాకినట్టు ఉంది, ఏమి అవ్వట్లేదు. ఇది కూడా ఎలాగో ఒకసారి కూడా అవ్వట్లేదు. అలా పెట్టుకొని చూపించుకుంటున్నాను. పడిపోతే వెనక్కి. నేను రోజు నుంచో చేస్తున్నాను కానీ అసలు ఏది అవ్వట్లేదు. ఇది కూడా మాకు ఎప్పుడు అవుద్ది ఏటన్నట్టు ఊరుకో అవుద్ది ఏటో, అందరికీ బాగానే అవుతుంది అన్ని విషయాల్లో, మా మాత్రమే వెనక్కిపోతున్నాం అన్నట్టు ఉంది. కనీసం ఒక్కరు కూడా మనకైతే లైవ్లోకి ఒక్కరు రాలేదు. ఇంతసేపు నుంచి వస్తున్నాం, కనీసం ఏం బాగుతాం అలాగే మనకైతే ఇప్పుడు బాగానే కన్నా ఈ శారీస్ చూపించామనుకోండి, చూసే వాళ్ళు ఉండాలి కదా, చూడకంటే ఏం చూపించుకుంటూ వెళ్తాము అని చెప్పి ఊరుకున్నాను అనమాట. నేను ఇంకా 3 నిమిషాలు చూస్తాను, 3 నిమిషాలు చూసి ఆపేస్తాను. ఇంకా లైవ్ అయితే ఏమవుతే అవన్నీ కానీ ఇంకా లైవ్ ఇంకా వస్తే వస్తా, లేదా లేదు. ఇంకైతే మొన్న ఒక రోజు వచ్చారు మనతో 700 మంది సబ్స్క్రైబర్స్, 700 మంది వచ్చారు వ్యూస్. అది ఒక్క రోజే రావడం. మళ్ళీ అది కూడా 2-3 నెలల నుంచి చేయకపోతే, 3-4 నెలల నుంచి, 3 నెలల నుంచి ఎప్పుడు చేయకపోతే అప్పుడు వచ్చారన్నమాట అండి. మళ్ళీ ఇప్పుడు అసలు ఒకరు కూడా రావట్లేదు ఈ మధ్యలో. మళ్ళీ నిన్న చేశాను, ఇవాళ కూడా చేశాను. కానీ రోజు కొంతమంది లైవ్ చేస్తున్నాను, చూస్తూనే ఉంటున్నాను. వాళ్ళకి వ్యూస్ అలా వస్తూనే ఉన్నారు రేటు. మరి మాకైతే ఏమీ ఎవరు రావట్లేదు ఒకరు కూడా లైవ్లోకి అయితే. కానీ 10 నిమిషాలు అవుతుంది పెట్టి, కరెక్ట్గా 8 నిమిషాలు అవుతుంది. 8 నిమిషాలకి ఒకరు వచ్చారు లైవ్కి అయితే. ఇప్పుడు ఒకే ఒకరు. ఇంకా ఇలా ఉంటే ఇంకేం లైవ్ చేస్తాం? అయినా మాట్లాడే కన్నా మనుషులు ఉండాలి, మాట్లాడలేనప్పుడు మాట్లాడుకుంటూ బాగా తెలిపోతే ఇంకేం సుఖం అయినా. వస్తున్నారు ఒకరు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు ఇక్కడ ఒకరు వెళ్ళిపోతున్నారు, ఏముంది సో చేయలేక. అందుకని ఇంకా సైలెంట్ కోరుకుంటాను. ఎవరన్నా వస్తే చూపిస్తాను, లేదా లేదు. లైవ్ ఆపి శుభ్రంగా సైలెంట్ కూర్చుంటే మంచిది అనిపిస్తుంది. లాంగ్ వీడియోస్ ఎన్నో పెట్టి అవి కూడా వైరల్ అవుతుంది. 60, 50, 30, 40, 20 అవే వ్యూస్ వస్తున్నాయి పెట్టి పెట్టగానే. అది ఎప్పటి నుంచో ఎప్పుడు స్టార్ట్ చేసిన, ఎప్పటి నుంచో చేస్తున్నాం యూట్యూబ్. ఇప్పుడు కాదు, 2001 నుంచో ఎప్పుడు స్టార్ట్ చేస్తాను నేను యూట్యూబ్. అప్పటి నుంచి ఇప్పుడు 2005 వచ్చేసింది. కానీ ఒక వీడియో కూడా పట్టుమని వైరల్ అవ్వలేదు. ఏయ్ ఇంకా ఇది అది ఎలాగో ఇంకా అవ్వట్లేదు కదా అని చెప్పి శారీస్ బిజినెస్ చేద్దాము యూట్యూబ్లో అనుకున్నాను. శారీస్ బిజినెస్ కూడా అవ్వట్లేదు, ఇది కూడా ఎవరు రావట్లేదు చూపిద్దామంటే. ఇంకేం చూపిస్తాము? ఇంకొక నిమిషం ఉంటానండి. ఒక్క నిమిషంలో ఎవరన్నా వస్తే సరే, లేదంటే నేను ఆపేస్తాను. ఆపేస్తాను, ఎందుకంటే ఏసీ వేసుకొని కూర్చున్నాను, చల్లగా ఉంటుంది అని చెప్పేసి, ఎండగా ఉంది కదా అని చెప్పేసి.
హాయ్ అండి. శారీస్ అయితే శారీస్ అయితే బిజినెస్ చేస్తాం కదా. అతను వెళ్ళిపోయాడు, చెప్దాం ఇప్పుడు వాళ్ళు మొగుడు అది వాళ్ళు వెళ్ళిపోయారు, ఉండలేదు. చెప్పుదాం అనుకుంటే వాళ్ళు వెళ్ళిపోయారు. మబ్బు. సరే అండి, 400 రూపీస్ శారీస్ చూపిస్తాను. అది ఒకటి చూపించేస్తాను, ఎందుకంటే ఇంకెలా పెట్టాను కాబట్టి ఇంకా మామూలుగా చూపిస్తాను. ఎవరు రావట్లేదు లైవ్లో చూపిద్దామని కూడా ఫోన్ కనీసం తర్వాత ఎవరో చూస్తారు కదా. ఇవైతే లంగావోణి శారీస్ అండి. లంగావోణి శారీస్ అన్నమాట. మీకు ఇలాగ శారీ వస్తుంది, లంగావోణి టైప్ వస్తుందన్నమాట. మధ్యలో అయితే కనుక కుర్చీల దగ్గర, బయట జాకెట్ అయితే ఇలా వస్తుంది మాకు. మీకు ఇదైతే 400 షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ఏ శారీస్ అయినా 2 తీసుకోవాలి, డైలీ శారీస్, ఎందుకంటే మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే కవర్ అవ్వాలంటే మనకి శారీస్ ఒకటి తీసుకుంటే మనకి అవ్వదు కదా. అందుకోసం షిప్పింగ్ అయితే ఫ్రీ చేస్తాము. 2 శారీస్ అయితే తీసుకోండి, ఒకటి 400. ఇది లంగావోణి శారీ అండి. తర్వాత దీంట్లో అయితే కలర్స్ ఒక 4-5 ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ అండి, వంగపూ కలరు. ఇది మధ్యలో వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది కుర్చీలు అయితే కనుకండి. ఇది ఒక కలరు. ఇది దీంట్లో అయితే కనుక దీంట్లో అయితే ఇది సిమెంట్ కలరు, దానికి ఏమో కింద లోపల వచ్చేసి కుర్చీలు వచ్చేసి దాన్ని ఏమంటారు, మెంతు ఉంటుంది కదా, మెంతులు కలర్ లోపలైతే కనుక శారీ అంతా. ఇది ఎల్లోని కనకాంబరం కలర్ టైప్ అండి, ఎల్లో కనకాంబరం కలర్ టైప్ అండి. మధ్యలో కుర్చీలు అంతా ఎల్లో కలర్ వస్తారు, కనకాంబరం కలర్ వస్తుంది. ఇది వచ్చి చూసారా, ఇది గ్రీన్ అండ్ వైలెట్ కలర్ వస్తుంది శారీ అయితే. ఇంకా ఈ శారీస్లో అయిపోయినాయి. ఇంకెంత నేను చూపిద్దాం అనుకుంటున్నా కానీ ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇంకా చూపించట్లేదు. ఎందుకంటే ఎవరు చూడనప్పుడు ఎందుకు ఏం చేస్తుంది చూపించకంటే అలా టైం వేస్ట్ చేసుకుని కూర్చోడం కంటే వేరే పని అనేది పని చేసుకుంటే బెటర్. మళ్ళీ అనవసరం కానీ ఇవన్నీ ఇప్పి మడతెట్టలేరు కదా, ఎవరు చూడట్లేదు ఒక్కరు కూడా కనీసం. ఇంకా అందుకే ఇప్పుడు అయితే లైవ్ అయితే ఆపేస్తాను, ఎందుకంటే చేద్దాం అనుకుంటున్నాను కానీ ఎవరు కూడా లైవ్లో ఒకరు కూడా రావట్లేదు, ఇంకా అందుకని ఆపేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.
Bye.
ఎవరన్నా ఉంటే చూసేవారంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఓకేనా, బాయ్.
Bye. Yes. Yes.
ఇంక ఈ శారీస్ కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవి ఏమీ లేదు మనకి, ఇంకా అవిలా లేదు ఏమీ లేదు. అందుకే ఇంకా ఇక్కడైతే ఆపేస్తున్నాను. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.